No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకు బాపట్ల డిస్టిక్ చెరుకుపల్లి నుంచి మిస్టర్ దుర్గాప్రసాద్ గారు, బాపట్ల డిస్టిక్ చెరుకుపల్లి నుంచి మిస్టర్ దుర్గాప్రసాద్ గారు మనకు ఒక పుంజుని అట్లాగే 3 పెట్టలను పంపించారండి. ఇవి మంచి క్వాలిటీ జాతి కలిగినవండి. జాతి కలిగిన పెట్టలు ఒక పుంజుని పంపించారు. ఇందులో కనపడేది ఇది అబ్రాస్ పుంజు అండి. దీని హైటు 24 అంగుళాలు, ఏజ్ వచ్చేసి 13 నెలలండి. దీని వెయిట్ వచ్చేసి 3-3.5 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ బ్రదర్ 10,000 చెప్తున్నారండి, 10,000. అట్లాగే బ్రదర్ దగ్గర కూడా ఇంకా మంచి జాతి కలిగిన పెట్టలు ఒక 3 ఉన్నాయండి. అవి తొలికారు పెట్టలండి. బ్రదర్ ఏమంటున్నారంటే దగ్గరగా వచ్చి చూస్తే కనపడేది రసంగి పెట్టండి. 9 నెలల నుంచి 10 నెలల మధ్యలో వయసు ఉంటుందండి. 3-3.5 కేజీలు బరువు ఉంటుందంటండి. ఇవి జాతి కలిగినవండి. అయితే ఇవి దగ్గరగా వచ్చి చూస్తే ఇంకా చాలా బాగుంటాయని చెప్తున్నారండి బ్రదరు. బ్రదర్ అయితే ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ నేను చేయలేనని చెప్పారండి క్లియర్గా. బ్రదర్ దగ్గర 3 పెట్టలు ఉన్నాయంటండి. 3 కూడా తొలికారు పెట్టలండి. ఇవి మినిమం 2 నుంచి 2.5 కేజీల వెయిట్ వరకు ఉన్నాయంటండి. ఇది మైలా పెట్టండి. ఇది కూడా దగ్గరగా చూస్తే చాలా బాగుంటాయని చెప్తున్నాను బ్రదరు. అంటే వాటాలైన అవసరం ఏం లేదు. మంచి జాతి కలిగినవండి. డబల్ బాడీలు వస్తాయి. మంచి సైజు కలిగిన పెట్టలు అవుతాయని చెప్తారండి. ఒక్కో పెట్ట ధర బ్రదర్ 2.5 వెయ్యి కాడికి చెప్తున్నారండి. ఒక్కో పెట్ట ఖరీదు బ్రదర్ 2,500కి ఇచ్చేస్తానంటండి. బ్రదర్ దగ్గర 3 పెట్టలు, ఇందాక చూసిన అబ్రాస్ పుంజు ఉందండి. పుంజు ధర 10,000 చెప్తున్నారండి. ఎవరన్నా కొద్దిపాటిగా బ్రీడింగ్ యూనిట్ లాగా వాడుకోవటానికి కూడా పనిచేస్తాయండి. మంచి జాతి కలిగినవేనండి, ఇబ్బంది ఏమి ఉండదండి. బ్రదర్ అయితే ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ నేను చేయలేనని చెప్పారండి క్లియర్గా. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ పేరు దుర్గాప్రసాద్ గారు, అడ్రస్ వచ్చేసి బాపట్ల డిస్టిక్ చెరుకుపల్లి అండి. కావాల్సిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వారు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. కనిపించేది అబ్రాస్ పుంజు అండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిందండి. 13 నెలలు వయసు, 3.5 కేజీల వెయిట్, 24 సైజు, 10,000 కాస్ట్గా బ్రదర్ దీన్ని చెప్తున్నారండి. ఇవి 3 పెట్టలు ఈ పుంజు కూడా కలిపి తీసుకుంటే బల్క్గా కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేసిస్తున్నారండి. అయితే బ్రదర్ ఏ విధమైన నేను ట్రాన్స్పోర్ట్ చేయలేనని క్లియర్గా చెప్పారండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్తో మాట్లాడి ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే చూసి నచ్చితే చూసి తెలుసుకుని బ్రదర్తో కాంటాక్ట్లో మాట్లాడి చూసి తెలుసుకొని తీసుకోవచ్చు friends. Okay friends, bye friends, thank you friends.